Hello friends, welcome back to our channel. Russia విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ భారతదేశానికి రెండు రోజుల పర్యటనకు వెళ్లారు. అక్కడ అతను తన భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ను కలిశారు. ఆ తర్వాత లావ్రోవ్ న్యూఢిల్లీ నుంచి పాకిస్తాన్కు వెళ్లారు. ఢిల్లీలోని రష్యా రాయబార కార్యాలయం నుంచి ఒక ప్రకటనలో భారత్తో ప్రత్యేక మరియు విశేషమైన వ్యూహాత్మక భాగస్వామ్యం రష్యా విదేశాంగ విధాన ప్రాధాన్యతలలో ఒకటి అని పేర్కొంది. వారి ఉమ్మడి విలేకరుల సమావేశంలో ఇద్దరు విదేశాంగ మంత్రులు ఇటీవలి కాలంలో భారత రష్యా సంబంధాలను ప్రభావితం చేస్తున్న కష్టాల నేపథ్యంలో వారి ద్వైపాక్షిక సంబంధాల యొక్క సమయం పరీక్షించిన స్వభావాన్ని అలాగే అద్భుతమైన స్థితిస్థాపకతను పునరుద్ఘాటించారు. జైశంకర్ మరియు లావ్రోవ్ ఇద్దరు భారతదేశం రష్యా ద్వైపాక్షిక సంబంధాలలో అంతా బాగానే ఉందని చూపించడానికి వారు చేయగలిగినదంతా చేశారు మరియు వారు తమ భాగస్వామ్యాన్ని మరింత పునరుజ్జీవింపజేయడానికి మార్గాలను చూస్తున్నారు. అది సరిపోయేలా కనిపించడం లేదు. భారత్ రష్యా సంబంధాలు ఇటీవల వారి న్యాయమైన సమస్యలను చూశాయి. లావ్రోవ్ సందర్శన చెడిపోయిన సంబంధాలను సరిచేయడానికి ఉద్దేశించబడింది. ద్వైపాక్షిక సంబంధాలు శక్తివంతంగా ముందుకు సాగుతున్నాయని, అణు, అంతరిక్ష సాంకేతికత, రక్షణ రంగం వంటి రంగాల్లో తమ సహకారాన్ని సమీక్షించుకున్నామని జైశంకర్ సంయుక్త విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. మహమ్మారి ద్వారా ప్రతికూలంగా ప్రభావితమైన ఆర్థిక సంబంధాలను కూడా ఇరు పక్షాలు పరిశీలించాయి మరియు రష్యా యొక్క దూర ప్రాచ్యంలో కొత్త అవకాశాలను కొనసాగించడానికి అంగీకరించాయి. ద్వైపాక్షిక సందర్భంలో కనెక్టివిటీ యొక్క సంభావ్యతను హైలైట్ చేస్తూ జైశంకర్ మరియు Lavrov international north south transport corridor మరియు Chennai Vladivostok eastern maritime corridor గురించి మాట్లాడారు. ఇరుపక్షాల మధ్య మరింత సమకాలీన డైనమిక్ ఆర్థిక సంబంధాలను కొత్త ఓపెనింగ్లను అందించగల భారతదేశ ఆత్మనిర్భర్ భారత ఆర్థిక దృష్టిలో ప్రధాన పాత్ర పోషించాలని జైశంకర్ రష్యాను ఆహ్వానించారు. భారతదేశం రష్యా ద్వైపాక్షిక సంబంధాలలో కొంత చికాకు కలిగించిన ఇండో పసిఫిక్ వ్యూహంపై జైశంకర్ ఇండో పసిఫిక్ యొక్క ఇండో పసిఫిక్ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క లక్షణాన్ని పునరుద్ఘాటించారు మరియు ఆసియాన్ కేంద్రీకృతం మరియు ఇండో పసిఫిక్ మహాసముద్రాల చొరవ గురించి భారతదేశ దృక్పథాన్ని నొక్కి చెప్పారు. తూర్పు ఆసియా సమ్మిట్లో విజేతగా నిలిచారు. సమకాలీన సవాళ్లకు దేశాలు కొత్త మరియు విభిన్న మార్గాల్లో కలిసి పనిచేయడం అవసరం అని ఆయన అన్నారు మరియు భారతదేశం తన యాక్ట్ ఈస్ట్ మరియు అతీతమైన విధానాన్ని అమలు చేస్తున్నందున అతను రష్యాను చాలా ముఖ్యమైన భాగస్వామిగా హైలైట్ చేశారు. లావ్రోవ్ తన వంతుగా ద్వైపాక్షిక సంబంధాలపై జైశంకర్ యొక్క అంచనాతో ఏకీభవించాడు. ఇది విలువైనది, పరస్పరం గౌరవప్రదమైనది మరియు అవి రాజకీయ ఒడిదుడుకులకు లోబడి ఉండవు అని చెప్పారు. రష్యా చైనా మిలిటరీ కూటమి ఏర్పడే అవకాశంపై ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ రష్యా చైనా సంబంధాలు చరిత్రలో అత్యున్నత స్థాయిలో ఉన్నాయని లావ్రోవ్ అన్నారు. కానీ ఈ సంబంధాలు సైనిక కూటమిని స్థాపించే లక్ష్యాన్ని కొనసాగించవు. రష్యా చైనా సైనిక కూటమికి గల సంభావ్యతను తోసిపుచ్చుతూ అతను క్వాడ్ను వ్యతిరేకించాడు. కొంతమంది వ్యాఖ్యాతలు దీనిని ఆసియా నాటోలాగా అభివర్ణించారు. అతను రష్యా యొక్క స్థానం భారతదేశంతో సమానమని వాదించాడు. మాస్కో ఎవరికూ వ్యతిరేకం కానీ దానికోసం అందరినీ కలుపుకొని పోయే సహకారం పట్ల ఆసక్తి కలిగి ఉందని అతను అన్నారు. చైనాతో రష్యా యొక్క ధైర్య సాహసాలు చాలా దూరం నడిచాయి. అయితే రష్యా పశ్చిమ దేశాల నుంచి ఆర్థిక మరియు రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొంటున్నంత కాలం బీజింగ్పై మాస్కో యొక్క ఆధారపడడం చాలా కాలం పాటు ప్రభావితం కాకుండా ఉంటుంది. అదే సమయంలో ఈ ప్రాంతంలో నిజమైన భౌగోళిక రాజకీయ సమతౌల్యాన్ని సాధించడంలో కీలకమైన భారత్తో మాస్కో తన సంబంధాలను పునఃపరిశీలించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అంగీకరించాలి. భారతదేశం రష్యా ద్వైపాక్షిక ఫ్రంట్లో సమస్యలు చాలా దూరంగా ఉన్నాయని ఇవి స్పష్టమైన సూచనలు. స్పష్టంగా చైనా సంబంధంలో ఒక గొంతు స్పాట్గా కొనసాగే అవకాశం ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.